మన ఊరి ముచ్చటకు స్వాగతం. సామాజిక ఆరోగ్య ఉప కేంద్రమైన వెల్నెస్ సెంటర్ను తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రెవెన్యూ సదస్సును బుధవారం నస్రుల్లాబాద్ మండలం నెమ్లీ గ్రామంలో కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, బాన్సువాడ సబ్ కలెక్టర్ కొప్పిశెట్టి కిరణ్మయి తనిఖీ చేసి రెవెన్యూ సదస్సులో పాల్గొన్నారు. అనంతరం ఆసుపత్రిలో హాజరు పట్టికలను, పీడియాటిక్ కేసులు, మందుల స్టాకులను, ఆస్ప ఆసుపత్రి ప్రసవాలు, డాక్టర్లు, సిబ్బంది పనితీరుపై జిల్లా డిఎంహెచ్ఓ చంద్రశేఖర్ను అడిగి తెలుసుకుని సంతృప్తి వ్యక్తం చేశారు. దీనితో పాటు పేషెంట్లకు వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వెల్నెస్ సెంటర్లో రోగులకు అందుబాటులో ఉండి వైద్య సేవలను అందించాలని వైద్యాధికార సిబ్బందికి ఆయన సూచించారు. గ్రామంలో సుమారు ఐదు వేల మంది జనాభా కలిగి ఉందని జిల్లా వైద్యాధికారి కలెక్టర్కు వివరించారు. వర్షాకాలం ప్రారంభమైన సందర్భంగా మండల వ్యాప్తంగా పలు గ్రామాలలో మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు, పలు రకాల వ్యాధులు ప్రబలకుండా గ్రామాల వారీగా గ్రామ ప్రజలకు అవగాహన కల్పించాలని అన్నారు. భూభారతి కార్యక్రమము ద్వారా గ్రామాలలో రెవెన్యూ అధికారులు ప్రజల భూ సమస్యలను పరిష్కరించడానికి దరఖాస్తులను స్వీకరించడం జరిగిందని అన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు గత ఏళ్లుగా పరిష్కారం కాని పనులు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కరించే ధీటుగా వెళ్లడం హర్షణీయమని అన్నారు. నెమ్లీ గ్రామ పంచాయతీలో దరఖాస్తుల ప్రక్రియను పరిశీలించారు. ఈ కార్యక్రమాన్ని ఈ నెల మూడవ తేదీ నుండి పంతొమ్మిదవ తేదీ వరకు నిర్వహించడం జరిగిందని అన్నారు. తిరస్కరించే దరఖాస్తులకు సంబంధించి సంబంధించిన వివరాలు పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ సువర్ణ, మండల ప్రత్యేక అధికారి దయానంద్, ఎంపీడీఓ సూర్యకాంత్, డిప్యూటీ డిఎంహెచ్ఓ విద్యా, సూపర్వైజర్ సుశీల, ఎంఎల్హెచ్పి అనురాధ, సిహెచ్ఓ రవీందర్, పంచాయతీ కార్యదర్శి హన్మవ్వ, రెవెన్యూ సిబ్బంది, వైద్య సిబ్బంది, గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.